రాష్ట్రంలో సుపరిపాలన ప్రారంభమై సంవత్సరం గడిచిందని నంద్యాల జనసేన పార్టీ నాయకులు రాజమడుగు చందు, సుందర్ హర్షం వ్యక్తం చేశారు. జూన్ నాలుగవ తేదీ జగన్ పాలన విముక్తి దినోత్సవం నిర్వహించాలని జనసేన పార్టీ అధ్యక్షుడు, రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రకటించారు. రాష్ట్రంలో రాక్షస పాలన అంతమై జూన్ నాలుగవ తేదీ సుపరిపాలన ప్రారంభమైందని తెలిపారు. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నాలుగవ తేదీ సంక్రాంతి, దీపావళి కలబోతగా చేసుకోవాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో ఇల్లు వాకిళ్లను రంగువల్లులతో అలంకరించి మహిళలకు ముగ్గుల పోటీలు, అదేవిధంగా వైకాపా పీడ విరగడై ఈ రోజుకు ఏడాది పూర్తయిన సందర్భంగా సాయంత్రం ఇళ్ల ముందు దీపాలు వెలిగించి బాణాసంచా కాల్చాలని పిలుపునిచ్చారు. ఇందులో భాగంగా నంద్యాల జిల్లా కేంద్రంలో జనసేన పార్టీ నాయకులు రాచమడుగు చందు, సుందర్ ఆధ్వర్యంలో మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. సాయంత్రం ఇంటి ముంగిట దీపాలు వెలిగించి సంబరాలు చేసుకున్నారు. టపాకాయలు పేల్చి స్వీట్లు పంపిణీ చేసుకున్నారు. రాష్ట్రంలో రాక్షస పాలన అంతమై ఏడాది గడిచిందని పేర్కొన్నారు.
కరెక్ట్ గా వన్ ఇయర్ అయింది అనమాట. జగన్ అచారక అరాచక పరిపాలన ముగి వన్ ఇయర్ అయింది దాదాపు. ఈ రోజు మన పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మనకు ఆ అరాచక పరిపాలన నుంచి మనము ఆ బయటపడి ఈ రోజు సంతోషంగా సంక్రాంతి, దీపావళి అనే ఆ మంచి కాన్సెప్ట్ ఇది. ఏంటంటే మనము ఐదేళ్ల తర ఐదేళ్ల నుంచి ఏం పోగొట్టుకున్నామో, ఎంత స్ట్రగుల్స్ పన్నామో మనకు అందరికీ తెలుసు. ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి అన్ని జరుగుతుంది. తల్లికి వందనం ఎంతమందికి అయితే ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారనుకున్నా అంతమందికి వేస్తామంటున్నారు. ఆ మరి అన్ని మంచి మంచి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సుపరిపాలన సాగుతుందని హర్షం వ్యక్తం చేశారు. అనంతరం మహిళలకు బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మేము దీపావళి సంక్రాంతిని తలపి తలపించినట్టు ఈరోజు మేము సంబరాలు తెలియ సంబరాలు చేసుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు జనసేన నంద్యాల జనసేన పార్టీ ఆధ్వర్యంలో వీర మహిళల ఆధ్వర్యంలో ఈరోజు ముగ్గులు వేసి మా యొక్క సంతోషాన్ని వ్యక్తపరచడం జరుగుతుంది. అలాగే ఎన్డీఏ కూటమి వచ్చిన సంవత్సరానికి ఈరోజు ఏవైతే ఏవైతే మేము కమిట్మెంట్స్ ఇచ్చామో ప్రజలకి, ఈరోజు ఒకవైపు చూసుకుంటే డిఎస్సి, ఇంకోవైపు చూసుకుంటే పింఛన్లు, ఇంకోవైపు ఆగస్టు పదహైదో తారీఖు నుంచి మహిళలకు ఉచిత బస్సుల సర్వీసు కూడా ఉచిత బస్సుల సర్వీసులు కూడా రావడం జరుగుతుంది.
రాక్షస పాలన నుంచి రాష్ట్రానికి విముక్తి కలిగి సంవత్సర కాలమైందని, వైసీపీ పీడ పాలన నుంచి ప్రజలు విముక్తి కావడంతో పండుగ వాతావరణం కలిగినట్లు ఆళ్లగడ్డ జనసేన పార్టీ సమన్వయకర్త మైలేరి మల్లయ్య పేర్కొన్నారు. రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇచ్చిన పిలుపు మేరకు ఆళ్లగడ్డ పట్టణంలోని మార్కెట్ యార్డు నందు జనసేన పార్టీ ఆధ్వర్యంలో మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. అనంతరం మహిళలకు బహుమతులు అందజేశారు. సాయంత్రం ఇళ్ల వద్ద దీపాలు వెలిగించి సంబరాలు జరుపుకున్నారు.
గత వైఎస్ఆర్సీపీ పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి అక్రమాలతో రౌడీలను గూండాలను ప్రోత్సహిస్తూ కేవలము సంక్షేమ పథకాలతో తప్ప అభివృద్ధిని చేకూరిన పాపాన పోలేదు గత ప్రభుత్వం. ఈరోజు మన దేశ ప్రధాని మోడీ గారి సహకారంతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని చాలా సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధితో కూడిన సంక్షేమాలను కూడా ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తున్నాము. ఏదైతే డెబ్బై సంవత్సరాల నుంచి రోడ్లు లేని ఆ గిరిజనుల ప్రాంతాలు కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు రోడ్లు వేసి ఈరోజు అభివృద్ధి చేస్తున్నారు. అలాంటిది ఈ గత వైఎస్ఆర్సీపీ పరిపాలన ఏ విధంగా ఉందంటే ప్రజలు ఈరోజు సంతోషంగా ఈ రాక్షస పాలన నుంచి మేము విముక్తి చెందిందాము, స సంతోషంగా సంవత్సరం గడిచిందనే ఉద్దేశంతో కూడా ఈరోజు సంబరాల్లో ఈరోజు ఉగాది సంక్రాంతి ఈ ఉత్సవాలు కూడా పాల్గొంటున్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.